సరే మాట్లాడు.
పేరు లేదా?
పర్లేదు.
రోజు నుంచి ఇప్పుడు జాయిన్ అయ్యాడు.
అవును, ఇప్పుడు ఇక్కడ జాయిన్ అయిన తర్వాత ఖచ్చితంగా ఇవ్వాలి కదా, పేరుందా లేకపోయినా.
ఇంకా పేరు వేయలేదండి. ఆ బాబుకి ఒక్కడికే వేయలేదండి.
మరి పెట్టాలి కదా. నోట్ చేస్తాను. ఎందుకు వేయలేదు మరి? ఎందుకు వేయలేదు
వాళ్ళు ఇంకా డీటెయిల్స్ ఇవ్వలేదు సార్.
మరి? వచ్చేస్తారు క్లాస్కి,
అంటే అందాక బయట తిరిగేస్తున్నాడని చెప్పేసి మన దగ్గర కూర్చోబెట్టారు. అదే బాబుకి
ఈ బాబు అండి, ఈ బాబు
పెట్టించండి అమ్మా. ఇప్పుడు ఫుడ్ ఏమైంది ఇప్పుడు? అందరికీ వేరు పెడగా
అందరికి వేసి ఆ బాబుకి వేయలేదు అనుకో, అది మనకు
యాప్లో బాగలేనప్పుడు ఈ ఇబ్బంది అంతా ఉండేది కాదండి, మేనేజ్ చేసేవాళ్ళు. అటెండెన్స్ ఏదైతే ఉందో ఎక్స్ సర్వీస్ శాంక్షన్ అవుతుందమ్మా, అది అసలు దీనికి దానికి టాలీ అవ్వాలి.
పని చేయండి. ఇప్పుడు ఆన్లైన్ సర్టిఫికేట్ అన్నీ మనం చేయండి. అలా వేరుపడిగా చేసి పెట్టద్దు.
అంటే ఆన్లైన్లో పేరు వస్తే ఇబ్బంది లేదండి మనకి. ఆన్లైన్లో పెట్టాక అదే సమస్య అయిందండి. ఇదివరకు ఆ డీవియేషన్ మా చేతుల్లో ఉండేది ఆ పని, చాలా సులువుగా చేసేసేవాళ్ళు. ఏముంది, ఆబ్సెంట్ ఇస్తా ఇంకో లెక్క ఎక్కువ చూపిస్తే పిల్లలు వచ్చేస్తుంది. ఇప్పుడు అంతా అలా కాదండి. మీరు ఆబ్సెంట్ అయితే మీకు 22 మంది ప్రజెంట్ అయితే 25 ఇట్లా అక్కడ చూపించుకోవాల్సి వస్తుంది. ఆ ఇబ్బంది అండి. పేరు ఆన్లైన్లో మార్పిస్తాను, మార్పించి ప్రొవైడ్ చేసేస్తాను.
ఆల్టర్నేటివ్ ఏం చేస్తారంటే మనకి ఫోటో ప్రూఫ్ పెట్టుకోండి. ఇప్పుడు ఈ అబ్బాయి ఎక్స్ట్రా వచ్చారు, ఈ అబ్బాయికి మీరు మామూలుగా అందరితో పాటు కౌంటింగ్ వస్తుంది కదా, ఆ కౌంటింగ్ అప్పుడు మీకు ఎలాగో మొబైల్ ఉంటుంది కాబట్టి యాక్సెస్, మొబైల్ యాక్సెస్లో మీరు ఫోటో ప్రూఫ్ పెట్టుకోండి.
లేదండి, ఆ అబ్బాయి జాయిన్ అవ్వలేదు, అసలు జాయిన్ అవ్వలేదు. మళ్ళీ మామూలుగా ఏదో కన్సిడర్ చేసి ఆవిడ అన్నం పెడుతున్నారు తప్ప మిడ్ డే మీల్ కూడా రిజెక్ట్ చేయొచ్చు న్యాయంగా అయితే. మేము ఇక్కడ మీరు ఇంట్లో తినేసిరండి బాబు అని చెప్పొచ్చు ఆవిడ.
లేదు, క్లాస్కి వస్తున్నాడు కదా.
క్లాస్కి వస్తున్నారండి, ఇక్కడ జాయిన్ అవ్వలేదు.
పిల్లల విషయంలో అయితే ఆ టీచర్ గారు అసలు చాలా రిమార్క్ ఉండదు.
ఎక్కడో దుబ్బ
బాత్రూమ్ చేసినా మన స్కూల్కి వచ్చేస్తున్నాడు కాబట్టి ప్లస్
అది పేరు నేను మార్పించి అన్నీ ప్రొవైడ్ చేస్తాను, టెక్స్ట్ బుక్స్, యూనిఫామ్స్ మొత్తం అన్నీ కూడా ప్రొవైడ్ చేస్తాను.
ఖచ్చితంగా ఏంటంటే దయవుంచి అవసరమైతే ఆ అమౌంట్ మేమే వేస్తాం.
నాకు అవసరం సార్, ఇందాక ఆయన చిన్న విషయం.
ఈ రోజు కానీ వేరే రోజు కాదు, లేదు వేరే విషయం కాదు, అందరితో పాటు ఇక్కడ
అలాగే
రేపటి నుంచి ఖచ్చితంగా కూడా ఏమో ఆ అబ్బాయి కూడా అందరికీ అమౌంట్ కాబట్టి చేస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. సరేనా? ఇప్పుడు ఫుడ్ ఎలా ఉంది అందరిది? ఎలా ఉంది? బాగుందా?
గట్టిగా చెప్పండి, అడుగుతున్నారు కదా.
నిజం చెప్పండి, ఇబ్బంది ఏం లేదు. ఎలా ఉందా? ఏం చెప్పి ఎలా ఉందా?
పిల్లాడు అసలు జాయిన్ అవ్వలేదు. మనం ఎండిఎం ప్రొవైడ్ చేయాల్సిన అవసరం లేదు అసలు.
కొంచెం
ఇంకా అందరి పిల్లలతో పాటు అన్నం అయితే పెడుతున్నారు, పిల్లలతో పాటు భోజనం అయితే ఇచ్చేస్తున్నారండి.
అన్నం కొంచెం పలుకుగా ఉందమ్మా, పలుకుగా ఉంది కొంచెం అన్నం.
ఒకటి గుడ్డండి చూడు బాబు.
అది మెత్తగా ఉంటే మరి గోక్కునేలో.
నేను పలుకుగా ఉంటే మరి రక్తం ఇచ్చేస్తుంది చిన్నపిల్లలు కదా, అది చూసుకోండి ఒకసారి. మీరు ఒకసారి టేస్ట్ చూడండి ఒకసారి.
మీరు వస్తే మేము చెప్తాం.
పలుకుగా ఉంది కదా కొంచెం
సెంట్రల్ గవర్నమెంట్ ఫండింగ్ అని
పైన పోసేసాం కదండి, గడ్డిలాగా వస్తుంది, అలాగ ఉంటుంది.
కొంచెం.
పైన అలాగ ఉంటుంది.
అదే రేపటి నుంచి కొంచెం అది చూసుకోండి.
ఎప్పుడు బియ్యం లాగా ఇలాగే
కొంచెం పలుకుగా ఉంది, పలుకుగా ఉంది కాబట్టి అది యాక్చువల్లీ ఏంటంటే సరిగ్గా పలుకోదు, ఉడకపోతే అది రక్తం ఇచ్చేస్తామాట చిన్నపిల్లలు కదా.
మేము ఇలాగా తిరగేస్తామంటే ఇది అవుతుందండి. పైన పోతున్నాం ఆరుదలకి అలాగ ఉంటుంది.
సరే రేపటి నుంచి అది చూడండి. నిజమేనా? అందరూ బాగుంది కదా? నిజమేనా? ఓకేనా? ఏది సరిగ్గా లేకపోయినా వెంటనే హెచ్ఎం గారు ఉన్నారు కదా, ఆవిడకి ఇంటిమేట్ చేయండి, సరేనా? ఇబ్బంది ఏం పడద్దు ఎవరికి కూడా, కడుపు నిండా తినండి, సరేనా? అన్నీ కూడా గవర్నమెంట్ ప్రొవైడ్ చేస్తుంది. మీ డబ్బులే, ఎవరి డబ్బులు? మీ డబ్బులే. మీకు అర్థమైందా? ఎవరి డబ్బులు కాదు, మీ నాన్నగారు వాళ్ళు కట్టిన ట్యాక్స్ డబ్బులే మళ్ళీ కిందకు వస్తున్నాయి. మీకు అర్థమైందా అని చెప్పింది? మీకు చిన్నపిల్లలు కాబట్టి చెప్తాను, ఎవరో డబ్బు మనకు పెడుతున్నారని కాదు అనుకోవద్దు, మీ డబ్బులే మీరు తింటున్నారు, ఎవరి డబ్బులు కాదు, సరేనా? అందరూ కూడా పౌష్టికాహారం అంతా కూడా మీరు సరిగ్గా తీసుకొని బలంగా ఉంటేనే రేపు మనం కూడా అందరూ కూడా భవిష్యత్తు కూడా బలంగా ఉంటుంది, సరేనా? అందరికీ బాయ్. Okay bye.